నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
మొదలవుతాయి. ప్రత్యేకించి మన ప్రాంతంలో గతంలో కూడా ఎక్కువగా పొలం పనులు చేసుకునే వాళ్ళు పాము కాటుకి గురవటం జరిగింది.
కొంచెం బయట మాట్లాడితే బాగుంది సార్, ఇది మోసం సార్.
అందులో ఇవాళ వరల్డ్ స్నేక్ డే కూడా. ప్రత్యేకించి మన ప్రాంతంలో పిహెచ్సిల్లో ఈ anti snake venom, anti serum injections ఇవి అందుబాటులో ఉన్నాయో లేదో చూడటానికి ఈరోజు నేను కోడూరు పిహెచ్సికి వచ్చినప్పుడు ఇక్కడ దాదాపు ఇంకా ఎనభై వ్యాక్సిన్స్ ఉన్నాయని చెప్పి చెప్పారు. అట్లాగే నియోజకవర్గంలో అన్ని పిహెచ్సిలు కూడా అందుబాటులో ఉన్నాయి. అంచేత ఏదైనా పాము కాటుకు గురైతే వెను వెంటనే పిహెచ్సికి వెళ్ళి సత్వరమే ఇంజక్షన్ చేయించుకుంటే ప్రాణాలు దక్కే పరిస్థితి ఉంటుంది. కనుక ఇక్కడ అన్నీ అందుబాటులో ఉన్నాయి. అందుబాటులో ఉన్నాయి కనుక దీన్ని వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. రెండవది, అతిసార వ్యాధి కూడా వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో కూడా చాలా అతిసార వ్యాధి విజృంభిస్తాం, చాలామంది మరణిస్తాం జరిగింది. అయితే ఇక్కడ మనకు అలాంటి పరిస్థితులు లేదు. ఏదో సహజంగా వచ్చే విరోచనాలు కొంతమందికి వచ్చినాయి తప్ప పెద్ద ఎత్తున ఏమి వచ్చిన పరిస్థితి ఈ రోజు వరకు లేవు. కానీ జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే పంచాయతీలు కూడా శ్రద్ధ వహించి డ్రైనేజ్ విషయంలో కానివ్వండి, అలాగే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఈ వాటర్ స్కీమ్స్ అన్నీ కూడా శుభ్రపరిచి వాటిని పరిశుభ్రంగా ఉంచే ప్రయత్నం కూడా చేయాల్సిన అవసరం ఉంది. దాని గురించి ఒక మీటింగ్ కూడా ఈరోజు ఏర్పాటు చేస్తున్నాం. అంచేత ఇలా అలాంటి కేసులు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వచ్చిన తర్వాత మనం అరికడతామంటే అంత తేలికైన విషయం కాదు. అంటే వీలైనంత వరకు ముందు జాగ్రత్త వహించాలని చెప్పి అధికారులని హెచ్చరిస్తూ వస్తున్నాం. ఈరోజు కూడా పంచాయతీ సెక్రటరీలు, తర్వాత ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, డిపిఓ గారు వీళ్ళందరూ కూడా వచ్చి ఇవాళ మీటింగ్ కూడా పెడుతున్నాం ఆనగడ్డలో. అంచేత ఏంటంటే మీరు ఈ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రత్యేకించి కావాల్సిన మెడిసిన్స్ అన్నీ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి పిహెచ్సిలో. అంచేత వెను వెంటనే అలా ఏ మాత్రం అతిసార లక్షణాలు కనిపించడం కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్తే తక్ సత్వరమే వాళ్ళు చికిత్స చేయడానికి ఆస్కారం ఉంటుంది, ప్రాణాలు దక్కించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అందులో ప్రత్యేకించి చిన్నపిల్లల విషయంలో అతి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి అతిసార వ్యాధి నిరోధం గురించి అంగన్వాడీల దగ్గర అక్కడ కూడా వాళ్ళ ఒక ఉద్యమ రూపంలో చేసి ఆ డాక్టర్లు అందరూ కూడా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అక్కడ OR ORS Packets కూడా ఇస్తున్నారు.
O R S packets, zinc.
అంచేతగా ప్రభుత్వం అన్ని విధాలు కూడా ముందు జాగ్రత్త చర్యలతో చర్యలు తీసుకుంటుంది. దాన్ని ప్రజలు గమనించి వ్యవహారం చేయాలి. ఒకవేళ ఏదైనా వీలైనంత వరకు వేడి నీరు తాగితే సమస్య.